విపరీతంగా కష్టపడుతూ వందలాది గ్రామాలు, అదేవిధంగా దాదాపు అన్ని వార్డులు, పట్టణాల్లో తిరుగుతూ మోర్ దాన్ 300 బహిరంగ సభలలో ప్రసంగించి అన్ని వర్గాల ప్రజలకి దగ్గరయ్యాను. వారి సమస్యలన్నీ కూడా విన్నాం, వారి సమస్యల మీద పూర్తిగా స్పందించాం. అదేవిధంగా ప్రజల నుంచి కూడా ఒక అపురూపమైనటువంటి స్పందన, ముఖ్యంగా మహిళలు, యువకులు గత 5 సంవత్సరాల్లో వాళ్ళ పడ్డటువంటి ఇబ్బందులు కానీ, వాళ్ళకి ఏదైతే హోప్ అయితే పోయిందో దాని గురించి, ముఖ్యంగా నాలాంటి వ్యక్తుల గురించి, ఈ సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని వచ్చేటువంటి వ్యక్తుల గురించి వాళ్ళు ఎంతగా ఎదురు చూస్తున్నారో, అదేవిధంగా అధికార మార్పిడికి ఎంత ఎదురు చూస్తున్నారో కూడా అర్థమవుతా ఉంది. ఇక్కడ కిలారి రోశయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆయన కూడా ఆయన విధానాలు చెప్పారు. అయితే ముఖ్యమైనది ఆయన 3 క్యాపిటల్స్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మేము అమరావతి రాజధానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు ఒక్కటి ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ రోజున మనం ఆఖరి ఘట్టానికి చేరుకున్నాం ఎన్నికల వాతావరణానికి. ఎల్లుండి ఎలక్షన్ ఓటింగ్ డే జరగబోతా ఉంది. ఇందులో మధ్యలో ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సొమ్ముతోటి ఎంతో ప్రలోభాలు జరగబోతా ఉన్నాయి. అయినప్పటికీ నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, తెలుగు ప్రజలందరూ కూడా మీరు వేయబోయేటువంటి ఈ ఓటు అవినీతి సొమ్ముతో ప్రజల ఓటుని గెలవలేరని, అదేవిధంగా ఒక అరాచకత్వంతో, అణచివేత ధోరణితో ప్రజల మనసులను గెలుచుకోలేరని, ఒక అసమర్థ పాలనతో మీరు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళలేరని, కులాల మధ్య కురుక్షేత్రం రగిలిస్తూ తెలుగు జాతిని విచ్ఛిన్నం చేయలేరని మీరు ఈ ఓటు ద్వారా నిరూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ 4 నెలల సుదీర్ఘ ప్రయాణంలో మాకు సహకరించినటువంటి గుంటూరు ప్రజలకు కానీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయులకు, అదేవిధంగా ఎలక్షన్ నిస్వార్థంగా చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ అధికారులకు కానీ, పోలీసు సోదరులకు కానీ, అందరికీ, అదేవిధంగా మాకు సహకరించిన మా మిత్రులకు, మా సహచర బృందానికి, నాతో వర్క్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. నా లెక్క ప్రకారం రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ అంతా కూడా వన్ సైడ్ జరగబోతా ఉంది.
దాదాపుగా 130 నుంచి 140 ఎమ్మెల్యే సీట్స్, కనీసం 20 నుంచి 23 ఎంపీ సీట్స్, అదేవిధంగా నా మెజారిటీ 2 నుంచి 3 లక్షల మధ్య ఉండబోతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. కాబట్టి ఏదేమైనప్పటికీ మీరందరూ కూడా రేపు ఎలక్షన్ రోజున ఈ ఓటు అనేది చాలా ముఖ్యమైనది, మీ భవిష్యత్తును నిర్ణయించేది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టమైనా, ఎంత ఎండలున్నా, ఎంత వర్షాలు పడ్డా మీరు దయచేసి మీరు ఓటు వినియోగించుకుంటారని, మీరు ఈ ఒక్కరోజు మా కోసం కష్టపడండి, మీకోసం 5 సంవత్సరాలు నిస్వార్థంగా మా జీవితాన్ని మీకు సమర్పిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir, Amaravati రాజధానికి మీరు మద్దతు తెలుపుతున్నారు. అమరావతి రాజధాని రైతులు న్యాయస్థానం టు దేవస్థానం అని ఒక యాత్ర పెట్టారు. ఆ యాత్రలో నెల్లూరు ఒంగోలు మధ్యలో ఒక చోట వాళ్ళు ఉండటానికి పరదాలు కూడా అంటే టెంట్లు కూడా లేకుండా, తినేటానికి వండుకుంటానికి కూడా లేకుండా చేస్తే రైతులు, మహిళలు, కార్మికులు, కర్షకులు ఆ యాత్ర చేసేవాళ్ళు నడి రోడ్డు మీద అన్నం కలుపుకొని తిన్నారు. అలాగే దళిత రైతుల మీద అట్రాసిటీ కేసులు, వేడి, ఇలా చూసుకుంటూ పోతే అమరావతి మహిళల్ని పోలీసుల ఉక్కుపాదాలతో వీళ్ళందరికీ ఎలాంటి భరోసా అయిపోతున్నారు?
ఒకటి, రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే తప్పకుండా మీరు మోడీ గారు కానీ అందరూ కూడా అమరావతి రాజధానిగా ఒప్పుకున్నటువంటి వాస్తవం. దీన్ని ఎక్కువగా కష్టపడి అమరావతిని డెవలప్ చేయడమే ప్రథమ ప్రణాళిక ఎవరికైనా కూడా, నాకుగా ఎంపీగా కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ. అయితే ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళి చట్టాన్ని ఒక బలహీనతగా చూసుకొని ప్రజల మీద వాడారో వాళ్ళందరి మీద తప్పకుండా చర్యలు ఉంటాయి. ఇందులో మాత్రం వెనకడుగేసే ప్రసక్తే ఉండదు. చర్యకు ప్రతిచర్య తప్పదు.
గతంలో కూడా ఎంపీ గారు ఇలానే, అంటే గల్లా జయదేవ్ గారు దానికి మద్దతుగా పోతే ఆయన మీద పోలీసులు ఒక రకంగా చెప్పాలంటే తీవ్రమైన ఇబ్బంది కలిగించి రాజకీయాల నుంచి తప్పుకొని పోయే విధంగా ఒత్తిడి చేశారు. అలాంటి ఒత్తిడి మీ మీద రాబోతుందేమో.
నా మీద ఒకటి ఆ అవకాశం రాదు, ఒకటి ఎందుకంటే గెలిచేది మేము. అయితే జయదేవ్ గారు పడ్డ బాధ నా రూపంలో తీర్చుకుంటా ఉంటాం. రెండోది, ఒకవేళ అలాంటిది ఏదన్నా ఒత్తిడి వచ్చే అవకాశం ఉన్నా కూడా వాటన్నిటికీ నేను సిద్ధమై వచ్చాను. నేను ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు దేనికి ఎలా రెస్పాండ్ అవ్వాలో అదంగా అయ్యే విధమైన ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులం. సో దానికి ఏమి ఇబ్బంది పడాల్సింది లేదు.
పెమ్మసాని ప్రభంజనం అనేది 7 నియోజకవర్గాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. అంటే ఏంటి అంటే మీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని వదులుకొని, ఉన్నతమైనటువంటి స్థానాన్ని వదులుకొని దీనికి వస్తున్నారు. అంటే ఒక రకంగా చూడండి, జాతీయ ఛానల్స్ కూడా మీ దగ్గరకు వచ్చి కూర్చున్నాయి అంటే ఏంటి, ఏం జరుగుతున్నది అసలు ఇక్కడ గుంటూరు జిల్లాలో ఏం జరగబోతున్నది, ఎలాంటి అణు విస్ఫోటన ఏమైనా కలిగించబోతున్నారు మీరు?
అంటే ఒకటి పెమ్మసాని అనే దానికన్నా కూడా నేను చేసిన విధానం ఎక్కువ మందికి ఆకర్షితులయ్యారని నేను అనుకుంటా ఉన్నాను. నేను పెరిగిన విధానం చిన్న స్థాయి నుంచి ఎవరైనా కష్టపడి పైకి వచ్చి దేశ విదేశాల్లో తెలుగువాడి ఘనతను చాటి మళ్ళీ ఈ రోజున మాతృభూమి కోసం వచ్చి ఇంతగా కష్టపడుతున్న విధానాన్ని చూసి ఎక్కువ మంది ఆకర్షితులవుతున్నారు. అదే విధంగా నీతి నిజాయితీతో ఎవ్వరు చూపించినటువంటి విధంగా నేను కొన్న ప్రతి గ్రాము బంగారం కానీ, ప్రతి సెంటు స్థలం కానీ అన్నీ ఒక పద్ధతి ప్రకారం చూపించబట్టి ఇంతవరకు ఎవరు అలా చేయలేదు కాబట్టి ఇది ఒక కొత్త విధానం కాబట్టి ఈ రోజున జాతీయ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చ మంచిది. ఈ చర్చ జరిగినప్పుడు చాలా మంది యువకులు కానీ ఇంకొకళ్ళు కానీ ఒక ఇన్స్పైర్ అయ్యి నీతి నిజాయితీగా బతికితే ఎలాంటి ప్రభంజనం వస్తుందో ఇది ఒక ఉదాహరణగా, ఒక కేస్ స్టడీ లాగా ఉండబోతుంది కాబట్టి ఇది వాస్తవంగా మంచిది అని నేను అనుకుంటా ఉన్నాను.
మీరు విజయం సాధించిన తర్వాత సామాన్య కార్యకర్త మీ దగ్గరికి వచ్చి రావటానికి ఎలాంటి ఇబ్బంది ఉంటుందా, లేకపోతే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి?
ఇందులో
అంటే తన సమస్యలు చెప్పుకోవటానికి
రెండు సామాన్య కార్యకర్త తన సమస్యని ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ చెప్పుకోలేకపోతే నేను యాక్చువల్గా ఫెయిల్ అయినట్టు, నా దగ్గరికి వచ్చాడంటేనే సగం ఫెయిల్ అయినట్టు. రాకూడదు, తన ఇంటి దగ్గర నుంచే చేసుకునే విధంగా చేస్తాను. అయితే అందరూ ఫోను కంప్యూటర్ వాడలేరు కాబట్టి ఆఫీస్ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇవంతా సెట్ చేయడానికి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ పడుతుంది. 6 మంత్స్ 1 ఇయర్ తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పెమ్మసాని గారు, సార్, గత 4 నెలలుగా మీరు గ్రౌండ్ లెవెల్లో తిరిగారు.
చెప్పండి
ప్రధానంగా ప్రజల నుంచి మీరు ఎలాంటి సమస్యలు తెలుసుకున్నారు? మేజర్గా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి? వాటి పరిష్కారం కోసం రేపు రాబోయే 5 ఏళ్లలో ఏం చేయబోతారు?
ప్రధాన సమస్యలు అంటే ప్రతి ఒక్కళ్ళు అడిగేది వాటర్, డ్రైనేజ్, రోడ్స్, ఆగిపోయిన బ్రిడ్జెస్, నిరుద్యోగం, క్యాపిటల్. ఇవి కాకుండా గంజాయి. ఇవి 5, 6. మహిళలైతే వాళ్ళు కొంతమంది అయితే వాస్తవంగా నిన్న 2-3 వార్డుల్లో మీరు మాకు సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఈ గంజాయి మాత్రం తీసేయండి అని బతిమలాడారు. అదేవిధంగా ఎక్కడా కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి. వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, బ్రిడ్జెస్ కానీ ఇవన్నిటికీ కారణం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ని స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ మ్యాచ్ చేయకపోవటం వల్ల ఆ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని డైవర్ట్ చేయటం వల్ల ఇవన్నీ ఆగిపోయినాయి. ఇవే వాళ్ళు మౌలిక సదుపాయాలు కోరుతున్నారు. వాళ్ళు ఏమీ ఎక్కువగా కోరుకోవటం లేదు పాపం. వాళ్ళు అడిగే అన్ని కూడా బేసిక్స్. వీటన్నిటినీ కూడా కూర్చొని గవర్నమెంట్ ట్రెజరీలో ఫండ్స్ ఉన్నాయో చూసి one by one state government funds తీసుకొని ఆగిపోయిన ప్రాజెక్టులు ఎవరి వద్ద అయితే ఆగిపోయినాయో వాళ్ళందరినీ కన్సల్ట్ చేసి కోఆర్డినేట్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ దిశగా ప్రయత్నిస్తాం.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకుమాను సార్,
సార్, ప్రజాభవన్ అని చెప్పి షార్ట్ ఫిల్మ్ చేశామండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన షార్ట్ ఫిల్మ్ చేశాము. ప్రస్తుతం డిఆర్ఓ అని చెప్పి ఒక వ్యవస్థ, టిఆర్ఓ అని ఒక వ్యవస్థ ప్రవేశపెట్టబడింది, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్.
వెంకటేశ్వరరావు, కొద్దిసేపు ఆగు. ప్రెస్ అయిపోయింది.
సార్, ప్రత్తిపాడు నియోజకవర్గంలో సంవత్సరాల తరబడి, అంటే దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి గుంటూరు ఛానల్ పొడిగింపు విషయం చాలా దారుణమైన సమస్య.
అవును,
త్రాగునీరు, సాగునీటికి వేలాది మంది ప్రజలు, వందలాది గ్రామాలు, వందలాది మంది రైతులు, వేలాది మంది రైతులు, వేలాది ఎకరాల పొలాలు చాలా దెబ్బతిని ఉన్నాయి. ఈ సంవత్సరం, గత సంవత్సరం రైతులు తీవ్రంగా నష్టపోయి ఉన్నారు.
అవును.
ఏంటి దానికి మీరు ఎలాంటి దోవ చూపించుకోవాలి?
ఇది మీరు 2019కి ముందు 1 ఇయర్ ముందు తెలుగుదేశం పార్టీ 250 కోట్ల రూపాయలు గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జీవో రిలీజ్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఆ జీవోని క్యాన్సిల్ చేసి ఆ 250 కోట్ల రూపాయలను కూడా డైవర్ట్ చేయడం వల్ల ఇది ఎక్కడ ఆగిపోయింది. దాన్ని కూడా వాటర్ అంటే ఇవన్నీ కూడా తీసుకుంటాం తప్పనిసరిగా, ఇష్యూస్ అన్నీ కూడా. ఏమమ్మా ఇంకేమన్నా ఉన్నాయా?
మీరు ఇట్లానే ఇప్పుడు ప్రజలతో ఎలా మమేకం అవుతూ ఉంటున్నారు, ఇప్పటి వరకు ఎలా మమేకం అయ్యారు, రాబోయే రోజుల్లో కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరితో కూడా ఇట్లానే ఉంటారు?
తప్పకుండా ఉంటాను. 6 నెలలకు ఒకసారి ఈ సమస్యలన్నింటి మీద కూడా స్టేటస్ అప్డేట్ చేస్తాను ప్రజలందరికీ. చేయలేకపోతే ఏ కారణంతో మేము చేయలేకపోతున్నాం అనేది కూడా చెప్తాను తప్పనిసరిగా. మీకు రెగ్యులర్గా ఉంటాయి, మీరు చూస్తారు. ఒక్క 1 ఇయర్ టైం ఏంటి, 1 ఇయర్లో నా సిస్టమ్స్ ఆఫీస్ అన్నీ బిల్డ్ అయిన తర్వాత మీరు డిఫరెంట్గా నేను ఇండియా లెవెల్లో గుంటూరు పార్లమెంట్ నెంబర్ 1గా చేయాలనుకుంటున్నాను కాబట్టి అది ఎలా ఉంటుందో మీకు ఒక 1 ఇయర్లో తెలుస్తుంది.
సార్, వైసీపీ పాలనలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఆపేశారు.
అవును,
మీ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ ఆ కార్పొరేషన్ అందరు.
తప్పకుండా. ఎస్సీ ఎస్టీ కాదు, బీసీ కార్పొరేషన్లు, చాలా కార్పొరేషన్లు, వీటన్నిటికీ పేరు కార్పొరేషన్లు పెట్టారు కానీ అక్కడ ఎక్కడా కూడా ఫండ్స్ లేవు. అక్కడ పోతే కనీసం కూర్చోడానికి కుర్చీ కానీ తాగడానికి ఒక కప్పు కాఫీ కూడా ఉండదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 750 కోట్ల రూపాయల సలహాదారులకి 1350 కోట్ల రూపాయలు రంగులు, పార్టీ రంగులు మార్చుకోవడానికి, సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మలు వేసుకోవడానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్పించి ఈ కార్పొరేషన్లు ఇవి ఎందుకు పనిచేస్తాయో అనే ఒక అవగాహన లేకుండా వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి. తప్పనిసరిగా వచ్చిన వెంటనే మీరు మేనిఫెస్టోలో చూస్తుంటారు, ఈ కార్పొరేషన్లు అన్నీ కూడా పునరుద్ధరించేటువంటి పరిస్థితి తీసుకొస్తాం.
సార్
గుంటూరు
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అటువంటి యాక్ట్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, మేము సర్వే చేసి ఒక ధృవీకరణ పత్రం ఇస్తామని చెప్తా ఉన్నారు. మేము దాన్ని తప్పుపట్టలేదు. మీరు ధృవీకరణ పత్రం ఇవ్వండి, అయితే మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీరు తీసుకోవద్దు, మా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉంటాయి, మీ డాక్యుమెంట్ కూడా ఇవ్వండి, రెండింటిని భద్రంగా మేమే దాచిపెడతాం, మీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. మీరిచ్చే డాక్యుమెంట్కి ఈరోజు లోన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రైతులు కానీ ఎంతోమంది ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టుకొని లోన్స్ తీసుకుంటారు. అదేవిధంగా రేపు అధికారులు ఎవరి మీద ఎవరి మాట అయితే వినరో వాళ్ళందరూ కూడా కిరికిరి పెట్టి ఈ డాక్యుమెంట్స్ని ఏదో ఒకటి చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ కొంతమంది ప్రభుత్వ అధికారుల మీద కానీ ఎటువంటి క్రెడిబిలిటీ కానీ నమ్మకం లేదు. కాబట్టి ఈ చట్టం ఏ విధమైనటువంటి సమస్యను కూడా తీర్చడం లేదు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆ చట్టాన్ని, ఆ పేపర్ని అన్నింటిని కూడా కోర్టు. Thank you.
Sir, చివరిగా ఒక క్వశ్చన్. పెమ్మసాని ఎక్కడి నుంచి అయితే వచ్చాడో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతారు అనేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
అది ఇంకొక అంత వెళ్ళాల్సిన అవసరం అయితే నేను రావాల్సిన పరిస్థితి లేదు. నేను నిజంగా నాకు ఎంపీ కావాలంటే చూసుంటారు కదా నా ఆస్తులు ఎంత ఉన్నాయో. రాజ్యసభ ఏ రాష్ట్రంలో నుంచైనా ఏ పార్టీ నుంచైనా తీసుకునేవాడిని నేను, అవకాశం ఉంది. అయినా నేను తీసుకోకుండా ఏ ఎంపీ ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో తిరగనంతగా 4 నెలలు పొద్దు నుంచి సాయంత్రం వరకు కేవలం ఇంట్లో కూర్చున్నా గెలిచేటువంటి సీట్లో కూడా ఎంత కష్టపడి తిరుగుతున్నానంటే నేను ఎలాంటి వ్యక్తినో మీరందరూ అర్థం చేసుకోవాలి. రెండోది, అసలు 47 సంవత్సరాల్లో నేను ఒక అత్యున్నత చిన్న స్థాయి నుంచి ఈ స్టేజ్కి వచ్చానంటే ఒక కష్టం, ఒక విలువలతో వచ్చాను తప్పించి రాజకీయాలు నా కోసం నేను రాలేదు. కాబట్టి వెళ్ళేవాడిని అయితే రావాల్సిన అవసరం లేదు. మీరు నా చరిత్ర, పాత చరిత్రని కంపేర్ చేసుకుని ముందెలా ఎలా ఉండబోతుందో మీరే నిర్ణయించుకోవాలి.
గతంలో ఎక్కడ చూసినా కానీ ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పేర్లు ఉంటాయి. ఇప్పుడు పెమ్మసాని పేరే ఎందుకు వినపడుతున్నది?
ఓకేనమ్మా, thank you.